ఎస్, మరొక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ జారీకి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. అసెంబ్లీ, హైకోర్టు శాశ్వత భవనాల టెండర్లకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎల్ వన్ సంస్థలకు లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్సీకి ఆమోదంతో పాటు సిఆర్డీఏ నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్లో విజయవాడ నుండి అందిస్తారు. Yes Harish, right, thanks for information.